చేస్తుంది వాళ్ళ అమ్మ vlog చేస్తుంది ఇంకా. ఏ బాబు అందంగా ఉంటేనే పెట్టే.
అందుకే
మా కొడుకులు ఇప్పుడు చూడు.
పెద్దోడా ఎక్కువ ఇష్టము,
చిన్నోడు, మా చిన్నోడు ఏం
చిన్నోడికా?
కానీ భలే ఓపిక ఉందమ్మా భారతికి.
కలవరిస్తున్నాడు, దాంట్లో వచ్చేసారు. అవును
నాకు ఈ స్కూల్లో ఈ చిన్న చిన్న వీడియోలకే అస్సలు ఒక మా ఆయన అంటాడు, ఏదైనా ఫంక్షన్లు జరిగితే ఇంకా రోజంతా ఈ వీడియోలే
ఎట్లా అవుతాయి అన్నీ ఎన్ని ఇయర్స్ అసలు కళ్ళు మూసుకుంటే
కదా, అవును.
అవి ఎడిట్ చేయడాలు. ఈ పిల్లకి
చాలా కష్టం కష్టం ఇష్టమైంది కాబట్టి కొంచెం
ఎవరికి ఏంటి?
YouTuber, my friend is and YouTuber అని చెప్పుకోవచ్చు మేము.
editing.
అంతే మరి.
అబ్బా thanks అబ్బా. అందరూ సమ్మర్కి లాక్ చేసుకొని పోతున్నారు అనేసి ఎందుకని ప్రిపేర్ అయినావా?
యూట్యూబర్ ఆంటీ, యూట్యూబర్ ఆంటీ.
యూట్యూబర్ అంటే ఊరికే అంటే చెప్తుందా?
లేదు లేదు, పాపం అడిగినాడే.
అడిగినావా? హలో ఎవ్రీవన్, మా ఫ్రెండ్స్ మీటప్, మా ఫ్రెండ్స్ అందరూ కలుస్తున్నాం అనమాట. ఎప్పటి నుంచో లాస్ట్ టైమే ఫోన్ చేసినారు, నాకే కుదరలేదనమాట. ఇప్పుడు రా రా అంటున్నారు. 40 మినిట్స్లో రెడీ అయిపోయినాను, ఇప్పుడు వెళ్తున్నాను. మీకు కూడా చూపిస్తాను నా 10th class friends అనమాట. ఓకేనా? ఫ్రెండ్స్ కోసం పూలు తీసుకుపోతున్నాను. హలో ఎవ్రీవన్, అందరు ఎలాగున్నారండి? మళ్ళీ ఇంట్రడక్షన్ చెప్తుంది ఏంటి భారతి అనుకోకండి, ఎగ్జైట్మెంట్లో తీసిన వీడియో అనమాట. అది రియల్ వాయిస్ ఉంటేనే బాగుంటుంది అనేసి అలాగే పెట్టినాను. నన్ను చూడ్డానికి, ఎస్పెషల్లీ నన్ను చూడ్డానికి చిన్నపిల్లలే ఇష్టపడుతున్నారని తెలిసేసి నేను చాక్లెట్స్ తీసుకొని పోయినాను. చూడండి, తను రజనీ అనమాట. అందరూ గుంటకల్లోనే కలిసి చదువుకున్నాము, 10th class batch అనమాట. 8th to 10th అనమాట. 3 ఇయర్సే కానీ బాండింగ్ చాలా ఎక్కువ. మీరు మాటి మాటికి హగ్ చేసుకోవడము, మా ఫేస్లో ఆ స్మైల్ ఇవన్నీ చూస్తే మీకే అర్థమైపోతుంది. తను హైమా, బ్లాక్ ఓని అమ్మాయి. తనే ఇంతకు ముందు కూడా చెప్పింది అనమాట కవిత వచ్చినప్పుడు. కవిత మా ఊరమ్మాయే అయినా కూడా మేము కలిసేది చాలా తక్కువ అనమాట. చాలా దూరం దూరం ఉన్నాంలేండి, అలా విసిరేస్తే ఎక్కడెక్కడికో పోయి పడతాం కదా ఆడపిల్లలు, అది కామనే కదా. తను ఇప్పుడు విజయవాడలో ఉంటుంది ప్రజెంట్. తను రజని. ఎప్పటి నుంచో ప్లాన్ అనమాట, హాలిడేస్లో అందరూ కలుద్దామనేసి హైమా వాళ్ళ ఇంటికే వచ్చినామన్నమాట. మా ఇంటికి హైమా వాళ్ళ ఇంటికి పెద్ద లాంగ్ డిస్టెన్స్ ఏమి ఉండదు, కానీ కలవడం చాలా తక్కువ అనమాట. తను సరిత అనమాట. నెక్స్ట్ వస్తుంది చూడండి, తను హైదరాబాద్లో ఉంటుంది. హైమా వాళ్ళ ఇంటికి రజనీ వాళ్ళ ఇల్లు, సరిత వాళ్ళ ఇల్లు, ఇంకా కొంతమంది భాను, వీళ్ళందరూ ఇంకా హాలిడేస్కి రాలేరనమాట. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ వీళ్ళు ఇంకా మరీ దగ్గర దగ్గరగా పక్క పక్క సందుల్లోనే ఉంటారనమాట. అందరూ అలా కలుస్తారు హాలిడేస్కి వచ్చినప్పుడంతా. నేను కొంచెం డిస్టెన్స్ ఎక్కువ అనమాట, అంతేగాని. తను కొడుకు సరితకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ అబ్బాయి ఎక్కువగా నన్ను నా వీడియోస్ కానీ అన్నీ ఇష్టపడతాడంట అబ్బాయి. లాస్ట్ ఇయర్ హాలిడేస్కే కలవాలనేసి ఫోన్ చేసినారు. నేను తనకు అవైలబుల్గా లేననమాట. అయ్యో సారీ సరిత, నాకైతే ఏం చెప్పాలో అర్థం కాలేదు. అట్లాంటి చిన్న చిన్న మోమాటం అప్పుడు ఏం చెప్పలేము అసలు.
నేను ఇట్లా వేరే చోటు ఉన్నాను అని చెప్పినాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు. మనం ఎట్లుంటాం తెలుసా, ఆ రోజు చాలా లేజీగా ఉన్నాను అనమాట. 6th May 6th మందిరానికి వెళ్ళేది ఉన్నింది. కొన్ని కారణాల వల్ల వెళ్ళకూడదు అనేసి వెళ్ళలేనమాట. ఇంకా ఎట్లుంటాం, చాలా అన్ఈజీగా లేజీగా ఉన్నానన్నమాట. మన యూనిఫామ్లో మనం ఉంటాం కదా. ఈవినింగ్ 6 గంటలకు ఫోన్ చేసిందనమాట, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తావా, రాగలవా అనేసి. మా ఆయన డ్యూటీ నుంచి 8కి వస్తారు. కనీసం మళ్ళీ ఆటో పట్టుకొని పోయేపాటికి రెడీ అయ్యి మ్యాక్సిమంలో మ్యాక్సిమము 1 అవర్ అవుతుంది అని అనుకున్నాను. 40 మినిట్స్ లోపల వెళ్ళిపోయినాను అనమాట. మా ఆయన వచ్చినారు, నేను రెడీ అయ్యే లోపల. అసలు ఇట్లా ఫోన్ చేసింది మా ఫ్రెండ్ అంటే మంచిగా సరే వెళ్ళరండి అని అండి. మానసాన్ని రిక్వెస్ట్ చేసినాను, వీడియో తీస్తావావే, ఒక స్వీట్ మెమరీ లాగా ఉండిపోతుంది అని అంటే, సరేలేమ్మా వస్తాను అని అనింది. మానస ఉన్నింది కాబట్టి వచ్చిందనమాట. ఎవరింటికి పోతే వాళ్ళు హ్యాపీగా కూర్చొని మాట్లాడలేకపోతారు, వాళ్ళు సర్వ్ చేయడానికి ఫార్మాలిటీస్ చేయడానికే సరిపోతుంది. అలాగ లేకోకున్నట్లు ఎక్కడో ఒక దగ్గర కలుద్దామా అనిపించింది నాకైతే. తను ఈ వీడియోలో చూడండి, తను ప్రశాంతంగా కూర్చొని మాట్లాడిందే లేదనమాట హైమ. అంటే వచ్చిన వాళ్ళందరికీ అది ఇవ్వడం, ఇది ఇవ్వడము, డ్రింక్ ఇవ్వడము, స్నాక్స్ పెట్టడం ఇదే సరిపోయింది. మాతో హ్యాపీగా కూర్చొని మాట్లాడవే, నువ్వు అవన్నీ ప్రిపేర్ అయినావా నువ్వు ఆల్రెడీ అని అన్నాను కదా వీడియోలో. హైమా వాళ్ళ అమ్మ అనమాట. ఎంత హ్యాపీ అనిపించిందంటే ఆ కొద్దిసేపు చిన్నపిల్లలు అయిపోయినామన్నమాట, ఆ ఏజ్కి వెళ్ళిపోయినాము. ఆ మాటలు అప్పటి మాటలన్నీ గుర్తు చేసి నెమరేసుకున్నాం అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కానీ చిన్ననాటి స్నేహితుల్ని మీరు కలవాలి అనని అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా ఆ రోజులకు వెళ్తారు, ఖచ్చితంగా గుర్తొస్తుంది అని అనుకుంటున్నాను. అలాగ గుర్తొచ్చిన వాళ్ళు ఎంతమందో నాకు వీడియో కింద కామెంట్ చేయండి. చాలా అంటే ఆ కొద్దిసేపు చాలా హ్యాపీ హార్ట్ఫుల్గా ఉన్నామన్నమాట. కనకాంబరాలు మా పెరట్లో కనకాంబరాలు చాలానే వస్తున్నాయని చెప్పినాను కదా, ఉండు తీసుకెళ్దాము అని తీసుకొని పోతే తను ఎంత హ్యాపీ అయింది తెలుసా. విజయవాడలో మూర 100 రూపాయలు ఉందంట, 100 ఇంకా ఎక్కువే ఉందంట. అంటే ప్రతిసారి ఏమి కొని అలంకరించుకోవాలనుకోం కదా, దేవుడి పూజకు తీసుకుంటే చాలే అనుకుంటాం. కానీ అంటే ఇట్లా రేట్లు ఉన్నాయనని మా జుట్టు గురించి మాట్లాడినాం. అప్పటి రోజులు అసలు ఎంత రౌడీ తెలుసా హైమా, గ్యాంగ్ లీడర్ అనమాట. నువ్వు గ్యాంగ్ లీడర్వే, ఇప్పటికీ అదే గ్యాంగ్ లీడర్ పోస్టే పోషిస్తున్నావు నువ్వు, అందరినీ కలిపినావు, చాలా thanks అని ఎన్నిసార్లు చెప్పినాను. అందరికీ వీడియో కాల్స్ చేసి మాట్లాడినా మా ఫ్రెండ్స్కి. అంటే ఒక గ్రూప్ క్రియేట్ చేసి మళ్ళీ ఒకసారి హైదరాబాద్ పోదాము, అక్కడ కలుద్దాం. హైదరాబాద్లో కూడా చాలామంది ఉన్నారనమాట. అక్కడికి పోదామా, ఒక రోజు పోయేసి వద్దాం వీలు చూసుకొని అంటే, ఎవరైనా కలుస్తాం కానీ నువ్వు నీకు కుదురుతుందా అంటే, తను స్కూల్లో వర్క్ చేస్తుంది అనమాట రజని. తనేమో హౌస్ వైఫే, అయినా అబ్బాయిలు చిన్నపిల్లలు ఏదో చూడండి మాటల్లోనే వచ్చేసినారు, వెయిట్ చేసినారనమాట. వీళ్ళకి చెప్పలేదు, సర్ప్రైజ్గా హైమా కాల్ చేసిందనమాట. ఈ పిల్లలు ఉన్నారు కదా రాదులే, అంతకుముందు ఒకసారి కాల్ చేసింది, నేను వెళ్ళలేకపోయినాను, నేను మీ ముందే ఫోన్ చేస్తాను చూడు రానంటది, కుదరదు వే రాలేనువే అని అంటది చూడండి అని చెప్పేసి నేను అవునా సరే చూస్తాంలే 50-50 అన్నట్టు చెప్పినాను. సరే నువ్వు రావు అని కన్ఫర్మ్ చేసేసుకున్నారనమాట. నేను టకటకా రెడీ అయిపోయి వెళ్ళినాను కదా. మళ్ళీ ఆ పిల్లలు వెయిట్ చేసి వెయిట్ చేసి పక్కనే కాబట్టి ఇల్లు వెళ్ళిపోయినారనమాట. నేను ఫోన్ చేసిన తర్వాత అందుకే అంత బాగా రిసీవ్ చేసుకున్నాను, నువ్వు వస్తావు అనుకోలేదువే అని అంటున్నారనమాట. ఇదిగో చూస్తున్నారు కదా ఈ హీరో అనమాట. పిల్లలు ట్విన్స్ లాగా ఉంటారు సరిత పిల్లలు. నీ నుంచి అన్నా కలిసినాం లేరా నాయనా అని ముద్దు పెట్టుకుంటున్నాను అనమాట. అట్లా పిల్లలు నా వీడియోస్ చూడడానికి నేను వ్లాగ్స్ చేస్తాను. ఆ పిల్లల అట్రాక్షన్ ఎక్కడ అయిందంటే షార్ట్స్ వల్లే, కామెడీ షార్ట్స్ చేస్తున్నాను కదా, దానివల్ల ఎక్కువ అట్రాక్టివ్ అయినారు అనుకుంటున్నాను నేనైతే. తనైతే చూడండి ఎంత లాంగ్ హెయిర్ ఉన్నాయి కదా, మాకంతా ఊసిపోయినాయి అనమాట. చిన్నప్పుడు మా స్కూల్లో ఉన్నప్పుడు తను పోనీటైల్ వేసేది, ఇట్లా సైడ్ క్రాఫ్ ఉంటుంది కదా, సైడ్ క్రాఫ్ అనమాట. ఇట్లా టీచర్స్ దగ్గర ఏం దగ్గరికి పోయేవాళ్ళు, ప్రతి ఒక్క టీచర్స్ పని ఫేవరెట్ టీచర్ అని ఉంటారు కదా, టీచర్స్ దగ్గర దగ్గరికి వెళ్ళడము అంటే స్టేజ్ ఎక్కి ప్రేయర్ చెప్పడము అన్నిట్లోనూ ఫస్ట్ అనమాట. ఈ హైమాను, ఈ రజనీ వీళ్ళంతా మమ్మల్ని అంటే మేము అంటే పల్లెటూరు, కసాపురం ఇప్పుడు పల్లెటూరు లాగా లేదులే కానీ పల్లెటూరు నుంచి వీళ్ళంతా టౌన్ కదా, మండలం అనమాట. మమ్మల్ని మేము కొంచెము బెరుగ్గానే ఉండేవాళ్ళం అనమాట టీచర్స్ దగ్గర. వీళ్ళు ఫుల్ ఫాస్ట్ అనమాట. టీచర్స్ దగ్గర చాలా క్లోజ్నెస్గా ఉండేవాళ్ళు అనమాట. ఆ విషయాలు మాట్లాడుకున్నాము. మళ్ళీ ఏదైనా కానీ ఆగస్ట్ 15th కానీ అట్లాంటప్పుడు ఏదైనా సాంగ్స్ పాడడం కానీ అన్నిట్లోనా మమ్మల్ని ముందుంచుతుండ్రి. ఆ చిన్న చిన్న చాక్లెట్లు ఇస్తేనే ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళమే అని అవన్నీ గుర్తు చేసుకుంటున్నాం అనమాట. ఆ పిల్లంతో కొద్దిసేపు మాట్లాడినాను. ఏవి ఇష్టం నీకు అంటే రాగానే ఎంతమంది అవునా అంటే యూట్యూబర్ ఆంటీ యూట్యూబర్ ఆంటీ అని అంటున్నాడు అనమాట. ఏదో లేరా నాయన ఏదో ఒక పేరు అని అనుకున్నాను. ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినారు భారతి అని అంటే నేనే అంటే అంత టక్కని నోటెడ్ కాలేదనమాట. ఆ పిల్లోడు చెప్తున్నాడు, నాకు అదే చాలా హ్యాపీ అనిపించింది. అంటే మన మీద అంత అబ్జర్వేషన్ ఉంది అని అనేసి. అందుకనే చాలా జాగ్రత్తగా వీడియోస్ తీయాలి అని అనేది ఒక బాధ్యత అనిపిస్తుంది కదా. అలాగా మనవి అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం మనం చేసే ప్రతి ఒక్క పని అని అంటే చూడండి వీడియో కాల్స్ చేసినాము అందరికీ, ఒక 4-5 మెంబర్స్కి. అంటే గుంటకల్లోనే ఉండిన వాళ్ళు కొంతమంది హైదరాబాద్కి వెళ్ళిపోయినారు, అంటే వాళ్ళ రిలేటివ్స్కి వాళ్ళ ఇండ్లకి. రజనీ, సరోజ, శాంతి, భాను వీళ్ళందరికీ ఫోన్లు మాట్లాడదానా వీళ్ళందరితోన వీడియో కాల్స్ మాట్లాడినాం అనమాట. అందరూ బాగా కలిసినారు బా అని. అప్పుడంతా కల్మషం ఉండదు కదండి, ఎంత హ్యాపీగా ఉంటుంది. అలాగే ప్యూర్గానే అనిపించింది అనమాట. ఆ కొద్దిసేపు ఎటువంటి ఇది లేకోకుండా చాలా చాలా అది ఒక మళ్ళీ ఒక చాలా ఇయర్స్ ఉంటుంది అనమాట ఆ ఎనర్జీ. కానీ నాకు ఈ వీడియో చూస్తుంటే కూడా మళ్ళీ ఆ రోజులకి వెళ్ళిపోయినట్టుంది. వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా లాస్ట్కి ఏడిపించేసింది అనమాట. చాలా రౌడీ రౌడీగా ఉంటుంది కదా ఈ హైమ. నాకైతే సాఫ్ట్ కార్నర్ చూపించేసింది అనమాట. అందరు కలిసి వచ్చేస్తుంటే ఏడ్చేసింది తను. తను చూసి నేను కూడా నాకు కూడా ఏడుపు వచ్చేసింది అనమాట. కానీ నాకు ముందే నెత్తి మీద కుండ పెట్టుకున్నట్టు ఉంటుంది, తొందరగా తొందరగా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి అనమాట నాకైతే. చూడు ఆ స్ట్రెస్ వల్ల మనం ఎంత హెల్తీగా ఉన్నామనేది మన జుట్టు చూసి చెప్పేయచ్చండి. నా జుట్టు తోకలాగుంది, ఇప్పుడైతే నేను ఇంకా కట్ చేసేసుకున్నాను. ఊరికే చాలా హెయిర్ ఫాల్ ఈ మధ్య అయితే చాలా హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోయింది. దేనివల్ల అంటే హెచ్బి తక్కువ ఉండడం వల్ల. అది మీరు చెక్ చేసుకుంటుండండి, ఏజ్ చేంజ్ అయ్యే కొద్దీ హెల్త్ కానీ కొంచెం ఖరాబ్ అవుతుంటుంది, కొంచెం చూసుకోండి. మేము ఇట్లా కలిసినామని మా మాటలు అయిపోయిన తర్వాత మళ్ళీ మా హ్యాపీనెస్ని మళ్ళీ ఇంకా ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోవాలనిపిస్తుంది కదా ఖచ్చితంగా. అలాగ వీడియో కాల్స్ చేసింటే ఫ్రెండ్స్ అంతా అంటున్నారు, మేము మీ వీడియోస్ చూస్తున్నాం, మేము మీ వీడియోస్ చూస్తున్నాం అంటే అవునా చాలా thanks అబ్బా అని చెప్పేసినాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఏదో లేబా ఈ వీడియోల పుణ్యమా అని మీ అందరి మనసుల్లో ఉన్నాను అని అన్నాను అనమాట. మీరు కూడా గట్టిగా బ్లెస్ చేయండి. ఈరోజు ఈసారి మేము కూడా గట్టిగా ప్లాన్ చేసుకొని అందరూ ఫ్రెండ్స్ అంతా కలవాలి అని అనుకుంటున్నాం అనమాట. మీరు కూడా బ్లెస్ చేయండి. చూడండి మాటల్లోనే ఇంకో ఫ్రెండ్ వచ్చేసింది అనమాట. తను ఫోన్ చేసింది, హైమా, తను నాగమ్మ అని తన పేరు అనమాట. తను వర్కింగే అనమాట. తనతో నాకు కొద్దిసేపు మాట్లాడి మళ్ళీ తను తొందరగా వెళ్ళిపోయింది, పని మీద వచ్చిందనమాట. అంటే లోకల్లోనే ఉంటారు కాబట్టి అప్పటికే 9 అవుతుందనమాట, 8:30. అసలు ఎప్పుడు టైం గడిచిపోయిందో కూడా అసలు టైమే చూసుకోలేదు అయితే మేము. మళ్ళీ మా ఆయన నుంచి కాల్ వస్తే కానీ అమ్మ ఫోన్ చేస్తున్నా డాడీ అంటే అప్పుడు బయలుదేరేసినాం అనమాట. అందరికీ వీడియో కాల్స్ చేసి అందరూ చెప్తున్నారండి మేము వీడియోస్ చూస్తున్నాం భారతి మీవి అని అంటుంటే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి.
మన హస్బెండ్ కొంచెం మంచోడు కాబట్టి వదులుతాడు.
అదే
లేకపోతే మా ఆయన అయితే మంజు వాళ్ళ ఇంటికి,
సెన్సిటివిటీ, ఎమోషన్స్ ఎక్కువ పాపం, అందరు కావాలా.
మా ఆయన అయితే ఖచ్చితంగా మంజు వాళ్ళ ఇంటికి ఖచ్చితంగా తీసుకెళ్తాడు.
అవునా?
వచ్చి పొద్దున్నే
ఏదో మనకి కొంచెం రిఫ్రెష్మెంట్ ఇంట్లో ఏదో ఒకటి ఉంటుంది చేసి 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 ఇట్లా మనవాళ్ళు అనేవాళ్ళు అది
పొద్దున పొద్దున వదిలేస్తాడు మంజు దగ్గరికి.
ఆ మాత్రం అర్థం చేసుకునే భర్త ఉన్నాడు లక్కీ నిజంగా నువ్వు.
వాళ్ళ హస్బెండ్ కూడా అంతే, వాళ్ళ హస్బెండ్ కూడా అంతే. మంజు అక్కడ దగ్గర వదిలిపెడతాడు, ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ తీసుకెళ్తాడు వచ్చి తనే.
పర్లేదు, ఆ మాత్రం అర్థం చేసుకుంటే పర్లేదు అసలు.
అది మాత్రం బాగా.
7కంతా అక్కడికి వెళ్ళినానా, ఎప్పుడు 9 అయిందో కూడా తెలియదు అనమాట. 2 అవర్స్ గడిచిపోయినా ఇట్టే బాయ్ చెప్పుకున్నామా, లేసేసి పూలు కట్టేది అయిపోతేనే. కానీ మళ్ళీ ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట, వెంటనే బయటకు వచ్చేయలేదు. ఏడ్చేస్తున్నాము అంటే మన లైఫ్లు బాగున్నాయి. ఇంకా తన హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లోనే ఉండి ఉండి బోర్ కొడుతుంది అని అన్నప్పుడు వీకెండ్కి తన ఫ్రెండ్ ఇంటికి వదిలేసి ఒక 1 అవర్ మాట్లాడుకోని అని చెప్పేసి మళ్ళీ వచ్చి పికపింగ్ డ్రాపింగ్ తనే చేసి వెళ్తాడంట సరిత హస్బెండ్. ఎంత లక్కీవే నువ్వు, అట్లా మనసు తెలుసుకొని నడుచుకునే భర్త ఉంటే చాలు అనని మాట్లాడుకున్నాం అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. 9 o'clock అవుతున్నా కూడా వదలలేకపోతున్నాం అనమాట. ఉండండి వే, డిన్నర్కి ఇక్కడే ప్రిపేర్ చేస్తాను, తినేసి వెళ్ళండి అని అంటుందన్నమాట.
వద్దొద్దు, ఏమి వద్దు, ఇంకొకసారి ఖచ్చితంగా బాగా టైం చూసుకొని కలుద్దాము అనని మాట్లాడుకున్నాం అనమాట. నిలబడుకొని కొంతసేపు మీటింగ్ అనమాట. అందరికీ బాయ్ చెప్పి ఒక్కొక్కరు అట్లా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ బయటను చాలాసేపు నిలబడుకున్నాం అనమాట. బాయ్ బాయ్ అంటే ఇష్టం లేని కాడ ఒక్కటేసారి వచ్చేస్తామన్నమాట. అది వదలలేక వదలలేక వచ్చేటప్పుడు ఇట్లనే ఉంటుంది అనిపిస్తుంది. ఇది అందరూ ఎక్స్పీరియన్స్ చేస్తారు అనుకుంటున్నాను నేనైతే. ఒక్కొక్కరు హగ్ చేసుకొని మళ్ళీ బాయ్
నిజంగా చాలా thanks. నిజంగా హైమాకే.
ఎందుకనే ఎందుకంట అంత లేదు, మనము కలవాలి అని ఉంటే
ఫోన్ చేసి హైమానే కదా. ఫస్ట్ టైం కదా ఇది కలవడము. అసలు మీరు నువ్వు వచ్చి చెప్పలే మాకు ఇది.
అవునా?
అసలు చెప్పలేదు.
నేను వచ్చినాక చెప్పిన, ఇక్కడికి వచ్చినాక.
చెప్పలేదు.
సర్ప్రైజ్ ఇచ్చినావు అయితే రజనీ కూడా.
సర్ప్రైజ్ ఇచ్చింది. నాగమ్మ వచ్చేది కూడా చెప్పలేదు. అసలు ఎప్పుడు ఫోన్ చేసిందో తెలీదు.
ఫోన్ చేసినారు.
మేము ఇంకా ఇద్దరులా భారతి వాళ్ళ ఇంటికి వెళ్దామంటే దూరము, చీకటి
నాగమ్మ వచ్చేది.
ఏం దూరం అబ్బా, ఏం దూరము, ఆటోకి రావచ్చు.
అని మాట్లాడుకున్నాము. అసలు తెలీదు. మళ్ళీ తర్వాత అది కూడా ఏం చెప్పింది తెలుసా? డౌట్ఫుల్ గా చెప్పింది, వస్తే వస్తా అనింది అని చెప్పింది.
అయ్యప్ప గుడి దగ్గర. లేదులే, ఇంతకు ముందు వస్తానని రాలేదు పాపం, బయటికి వెళ్ళిపోయింది. ఇంకా సరేలే ఏమన్నా పని ఆ.
లేదులే, ఆ రోజు ఏదో వేరే పని ఉండింది, ఇంట్లో బంధువులు ఉండిండ్రి.
చెప్పుకొని మళ్ళీ కలుద్దామని. ఇక్కడ మెన్స్కి మీకే చెప్పేది, చిన్న చిన్న వాటికే చాలా హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట లేడీస్ ఎస్పెషలీ. అదే హెల్త్ని ఇస్తుంది, అదే మనసు చాలా ఆనందంగా ఉంటుంది. ఆనందంగా ఉంటే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఖచ్చితంగా ఉండగలుగుతాం కదా ఆటోమేటిక్గా. ఇంటికి వచ్చిన తర్వాత కూడా అవే మెమరీ చేసుకుంటూ చాలా హ్యాపీ అనిపిస్తుంది, అవునా కాదా? అందుకనే ఈ చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి అంటే వీకెండ్కి సినిమాకే తీసుకెళ్ళాలా, షికారుకే తీసుకోవాలా, బయటనే తినిపించాలా, ఇలాగ ఉంటుంది కదా. చాలా కొంతమంది అట్లాంటి థాట్స్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, లేదని లేదు. అలాగ లేకుండా ఇట్లా మా 90s kids మాత్రం ఇట్లా చిన్న చిన్న వాటికే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనేది నా గట్టి నమ్మకము. ఇట్లా చిన్న చిన్నవి తెలుసుకొని మసులుకుంటే ఇక్కడికి తీసుకొని రావడం కూడా మా ఆయనే, నేను కూడా లక్కీ అనే చెప్తాను ఒక రకంగా. నిజంగా మా వరకు లక్కీనే, మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఎట్లుంటుందో తెలియదు కానీ అది నా ఒపీనియన్ అనమాట. ఇంకా ఎవరైనా ఈ రహస్యాన్ని తెలుసుకోకున్నట్లుంటే ఇక్కడ మాకు నగల గురించి కానీ శారీస్ గురించి కానీ, అంటే ముగ్గురు ముచ్చట్లేస్తే ఇట్లాంటి వాటి గురించి ఎక్కువ మాట్లాడతారు అని అనుకుంటారు కదా చాలామంది. అలాంటి సమస్య లేదనమాట, అట్లా ఉండదు. మాటల్లోనే రజనీ కూతురు వచ్చేసింది అనమాట. రజనీ కూతురు ఇటుపక్క అమ్మాయి లెఫ్ట్ సైడ్ రజనీ వల్ల రిలేటివ్స్ అన్న వాళ్ళ అబ్బాయి ఈ పిల్లోడు. ఈ పిల్లోడు సత్యసాయి స్కూల్లో చదువుతున్నాడు అనమాట. అవునా నువ్వు అంటే స్టేటస్ పెడతా ఉంటుంది కదా అప్పుడప్పుడు, ఆ చిన్నగా ఉన్నిన్నాడు ఇంత పెద్దగా అయినవరా, నువ్వు లక్కీ నానా, నువ్వు చాలా లక్కీ బాయ్, ఈరోజు ఏం డే స్పెషల్ డే ఏముంది అని అంటే ఈశ్వరాంబ డే ఆంటీ అని అంటున్నాడు. చూస్తేనే సాయిరామ్ అని చెప్తున్నాడు. నా ఒపీనియన్ ఏంటంటే బయట ఎన్ని చదువులు ఎన్ని ర్యాంకులు సంపాదించినా కూడా సంస్కారం లేని చదువు నిరర్థకమే అని చెప్తాను నేను అయితే.
ఎంత ఉన్నా కూడా మోరల్ వాల్యూస్ లేదు. అసలు ఒకరికి రెస్పెక్ట్ ఇవ్వాలా అనే, తల్లికి రెస్పెక్ట్ ఇవ్వాలా అనేది తెలీదు. అసలు నేను ఇప్పుడు బాల్ వికాస్ రన్ చేస్తున్నాను కదా, మాతృదేవోభవ అంటే ఏంటి, పితృదేవోభవ అంటే ఏంటి అనేది కూడా తెలీదు, అస్సలే తెలీదు. మాతృదేవోభవ అంటే ఏంటి అంటే క్వశ్చన్ మార్క్ ఆకాశంలోకి వేసి చూస్తారు పిల్లలు అసలు. నిజంగా అండి ఇట్లున్నారు, ఇట్లు ప్రైవేట్ స్కూల్స్ అనమాట. ఏ ఒక్క మోరల్ వాల్యూస్ ఉండవన్నమాట. మళ్ళీ డబ్బులు చూస్తే, ఫీజులు చూస్తే వేలుకు వేలు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది అనమాట నాకు ఈ చదువుల గురించి ఆలోచన చేస్తే. మా బాబు కోసం కూడా చాలా ట్రై చేసినాము ఇంటర్ కోసము, రాలేదనమాట. అది చాలా లక్ ఉండాలా. అదే డిస్కషన్ చేస్తున్నాను అనమాట ఆ పాపతోటి. అక్క ఇప్పుడు తప్పైంది అంటే ఇంకా నెక్స్ట్ బెటర్ ఏదో దారి చూపించడానికే ఇది లేకున్నట్లు చేసింటాడు బాబా అని తను ఎంత పాజిటివ్గా చెప్తుందనమాట. అవునమ్మా అని చెప్తున్నాను. ఇంకా తను ఏం చెప్తుందంటే తనకు తెలియకుండానే బాల్ వికాస్ క్లాసులకి వెళ్ళేదనమాట. నియర్ బై జరుగుతూ ఉంటే తనకు తెలియకోకున్నట్లే బాల్ వికాస్కి ఆ 1 అవరు సరదాగా కూర్చొని వచ్చేదంట. నేను అప్పుడు వెళ్తున్నాను కాబట్టే నా బాబుని కూడా అదే మార్గంలో అట్లా జాయిన్ చేసినాను అక్క అని అంటుంది. నిజమేనండి, అది నా విషయంలో కూడా చాలా జరిగింది. నేను ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లోనే మీతోనే షేర్ చేసుకుంటాను. నేను ఖచ్చితంగా ఆయన మీద మన దృష్టి ఉంటే మనకు తెలియకోకుండానే మన మెదడులో ఆలోచనలు అంటే భక్తి మార్గంలో ఉండి అలాగా ఉండి అనుకోకున్నట్లు ఆయన వైపు ఉంటే ఖచ్చితంగా తన వైపుకి లాక్కుంటాడండి. చాలా ప్రూవ్ అయిందనమాట చాలా విషయాల్లోన, నా విషయంలో కూడా. మాట్లాడుతూ ఉండగా ఇంతలోపు హైమా హస్బెండ్ వచ్చినారు, అన్నతోన మాట్లాడేసి మేము రిటర్న్ వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడే మాట్లాడుతున్నారు, లోపలికి రండి అని చెప్పేసి పోతున్నారనమాట ఆయన. మేము చాలాసేపు మీటింగ్ చేసినాం అనేసి తెలియదు ఆయనకి, అప్పుడే వచ్చినారనమాట. సరే అనేసి మేము బయలుదేరినాం. మీకు ఈ వీడియో ఎలాగ అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అసలు లైక్ చేయడం, వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి ప్లీజ్, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ని కలవాలి అనే థాట్ వచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? అందరికీ bye. Don't forget subscribe. Thank you for watching. నమస్తే అందరికీ.